ఈ మధ్య కాలంలో తినే ఆహారంలో తినాల్సిన వాటికంటే తినరాని వస్తువులు లేదా ఇతర జంతువులు ప్రత్యక్షమవుతున్నాయి. వీటికి సంబంధించి అధికారులు ఆయా విక్రయదారులపై చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. ఇలాంటి సంఘటనే తాజాగా సీల్డ్ బీర్ బాటిల్లో ఓ ప్లాస్టిక్ స్పూన్ ప్రత్యక్షమైంది. ఈ సంఘటన నంద్యాల జిల్లా డోన్ నగరంలో చోటు చేసుకుంది. డోన్ పట్టణంలోని బేతంచెర్ల సర్కిల్ వద్ద ఉన్న వైన్ షాపులో యువకుడు బీర్ సీసా కొనుగోలు చేశాడు. ఆ బీర్ బాటిల్ తీసుకున్న యువకుడు లోపల ఏదో ఉందని గమనించాడు. అయితే అదేంటో అతనికి అర్థం కాకపోవడంతో ఇక సెల్ ఫోన్కు ఉన్న టార్చ్ లైట్ ఆన్ చేసి చూడగా అందులో తెల్ల ప్లాస్టిక్ స్పూన్ చూసి ఆశ్చర్యపోయాడు.
కామెంట్ కామెంట్
కామెడీ అయిపోవాలా?
వద్దు వద్దు వద్దు, కామెంట్ చెప్పొద్దు.
వీడియో తీస్తున్నారు. నువ్వు చెప్పు.
నువ్వు చెప్తావా? ఆ లైట్ పట్టుకో, లైట్ పట్టుకో, లైట్ పట్టుకొని చెప్పు ఏదన్నా.
బేతంచెర్ల సర్కిల్,
ఉండమ్మా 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 ఉండమ్మా, కొంచెం ఉండు, కొంచెం ఉండు.
ఒక నిమిషం ఉండు. ఆ, చెప్పు.
కొంచెం ఉండమ్మా, కొంచెం
డోన్ బేతంచెర్ల సర్కిల్ దగ్గర కొండపేటలో ఉన్న వైన్ షాప్ దగ్గర
బాబు, కొంచెం ఉండమ్మా, కొంచెం ఉండు.
ఒక నిమిషం చెప్పు.
సర్కిల్ వైన్ షాప్ లో ఇది కొన్నాము. గవర్నమెంట్ వైన్ షాప్ లో మామూలుగా మార్నింగ్ కూడా ఓ రెండు బీర్లు తీసుకున్నాం. దాని తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్తే స్పూన్ వచ్చింది. ఆ వైన్ షాప్ వాళ్ళని మేము అడిగితే మాకు సంబంధం లేదు, మేము అమ్మే వాళ్ళమే అని చెప్పినారు.
ఉమ్.
తర్వాత మేము కంప్లైంట్ చేసుకుంటామని ఆ పిల్లోడు ఎవరికో సార్ సార్కి ఫోన్ చేస్తే వాళ్ళ సార్ అంటే ఎవరో మాకు ఏమన్నా చేసుకోపో అని చెప్పినాడు.
కొంచెం పైకి ఎత్తదండి. ఉమ్. ఉమ్.
ఏమన్నా చేసుకోపో అంటే సరే అని మేము కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. ఇది ఆ సార్ పేరు తెలియదు.
ఆ సార్ పేరు తెలుసా?
ఇంకోటి వచ్చేసి ఇది మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, ఇది గత ప్రభుత్వంలో తయారైనది. ఇది కూడా గత మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి.
సెల్లిని పెట్టనా?